Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
మహబూబ్ నగర్ జడ్చర్ల దగ్గర అత్యంత ఘోరమైనటువంటి రోడ్డు ప్రమాదం జరిగింది. అది కూడా ఈ రోజు తెల్లవారుజామున. యాక్చువల్లీ నిన్న తెలుసు పెత్రమాస, చాలా మట్టుకైతే తెలంగాణ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పెత్రమాస రోజు అందరూ కూడా పెద్దలని గుర్తు చేసుకుంటూ పిండ ప్రదానం చేసి వస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ ఫ్యామిలీ కూడా నిన్న వాళ్ళ సొంతూరుకు వెళ్ళి పిండ ప్రదానం చేసి వస్తుంది ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా. ఇప్పుడు ఈ డివైడర్ని ఢీకొట్టినటువంటి కార్ ఏదైతే ఉందో ఈ కార్ రంజిత్ రెడ్డి, అట్లాగే రంజిత్ రెడ్డి వైఫ్, అట్లాగే వాళ్ళ వైఫ్ వాళ్ళ చెల్లెలు ఫ్యామిలీ కూడా ఈ కార్లో ఉన్నారు. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ అత్యంత వేగంగా హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తున్నటువంటి ఒక కార్ వీళ్ళ కార్ మీద పడ్డది. అంటే డివైడర్ని దాటి ఎగిరి వీళ్ళు ప్రయాణిస్తున్నటువంటి కార్ మీద పడిపోయింది. సో ఎంత వేగంగా ప్రయాణం చేస్తోంది ఆ కార్ అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఏ తప్పు చేయకుండానే రంజిత్ రెడ్డి అట్లాగే వీళ్ళ మరదలు ఎవరైతే ఉన్నారో ఆమె 5 months carrying, అంటే గర్భవతి కూడా, 5 నెలల గర్భవతి, పాపం స్పాట్లోనే చనిపోయినటువంటి పరిస్థితి. ఈ కారు ఏదైతే డివైడర్ దాటి వీళ్ళ కారు మీద పడిందో దాని స్పీడ్ 140 150 స్పీడ్లో ఆ కార్ ప్రయాణిస్తున్నట్టుగా ఆ స్పీడోమీటర్ దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి. సో 150 స్పీడ్తోని ఒక కార్ ప్రయాణం చేస్తే దాన్ని కంట్రోల్ చేయలేక డివైడర్ని దాటి ఇప్పుడు వీళ్ళు రంజిత్ రెడ్డి అట్లాగే వీళ్ళ మరదలు ఎక్కడైతే స్పాట్లో చనిపోయినరో వాళ్ళ కార్ మీద పడి వాళ్ళు స్పాట్లో చనిపోయారు అంటే అర్థం చేసుకోవచ్చు స్పీడ్ ఎంత భయంకరంగా మనుషుల ప్రాణాలు తీస్తుంది అని. అండ్ వీళ్ళు పాపం పిండ ప్రదానం చేసి పెద్దల్ని గుర్తు చేసుకొని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ పెత్రమాస రోజు వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళి సొంతూరుకి వెళ్ళి నేషనల్ హైవే 44 మీద ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. దీంతో ఆ పూర్తిగా ఆ రెండు వైపులా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే తెల్లవారుజామున జరిగినటువంటి సంఘటన. అండ్ వీళ్ళ మరదలు ఎవరైతే చనిపోయినారో ఆమె ఈ రోజు బెంగళూరులో ఆమెకి జాబ్ వచ్చింది. సో వాళ్ళు ఈ పిండ ప్రదానం చేసిన తర్వాత ఈ నేషనల్ హైవే గుండా బెంగళూరుకి వెళ్ళాలి కాబట్టి హైదరాబాద్ వైపు వస్తున్నారు వీళ్ళంతా కూడా.
ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ జరగడం, అది కూడా ఈ జడ్చర్ల జాతీయ రహదారి మీద ఇన్సిడెంట్ జరగడంతో పూర్తిగా ఆ రెండు వైపులా ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. అట్లాగే వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకున్నప్పుడు మాత్రం యాక్చువల్లీ ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి వాళ్ళకు కూడా ఫాదర్ లేనట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. సో ఒకవైపేమో ఫాదర్ లేడు, వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ పిండ ప్రదానం చేయడానికి వస్తే లాస్ట్కి వస్తే ఇప్పుడు రంజిత్ రెడ్డి ఆయన చనిపోయాడు, అట్లాగే వాళ్ళ మరదలు కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. సో రోడ్ అంతా కూడా రక్తసిక్తం అయిపోయింది. అట్లాగే కారులో ప్రయాణిస్తున్న మిగతా ఏదైతే కారు ఎగిరి పడిందో ఆ కారులో నలుగురు ప్రయాణికులు ఉన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు చెప్తున్నారు. దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే తరలించారు. సో ఈ విషాదకరమైనటువంటి ఘటన జరిగిన తర్వాత ఈ స్పీడ్ అంటే ఖాళీ ఉన్నాయి రోడ్లు, ఏమైతుందిలే, లేదంటే టైం అయిపోతుంది తొందరగా వెళ్ళాలి అన్న దాంట్లో వెళ్ళారా, లేకపోతే నిద్రమత్తులో ఈ కార్ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో ఆ డివైడర్ ని దాటి వీళ్ళ కారు మీద పడ్డాడా, లేకపోతే మద్యం మత్తులో ఈ కార్ని అత్యంత వేగంగా డ్రైవ్ చేస్తూ వీళ్ళ కార్ మీద పడిందా అనేది కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఒక్కసారిగా విషాదం అలుముకుంది. ఎందుకంటే ఒకటే ఫ్యామిలీలో ఇప్పుడు ఈ రంజిత్ రెడ్డి అట్లాగే వాళ్ళ మరదలు ఒకే ఇన్సిడెంట్ లో స్పాట్ లోనే చనిపోవడంతో ఒకే ఫ్యామిలీలో ఇద్దరు చనిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. దీంతో ఒక్కసారిగా ఆ ఫ్యామిలీలో అంటే రోదళ్ళు మిన్నంటుతున్నటువంటి పరిస్థితి. అట్లాగే వీళ్ళది ఎక్కడా అని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు వనపర్తి జిల్లా వెల్దూర్కు చెందినటువంటి వారిగా గుర్తించారు. అండ్ నిద్రమత్తు అతి వేగమే దీనికి కారణంగా భావిస్తున్నారు. రంజిత్ రెడ్డి అట్లాగే హారిక రెడ్డి, వీళ్ళ మరదల పేరు వచ్చి హారిక రెడ్డి. సో రీసెంట్లీ ఏ మ్యారేజ్ అయింది అండ్ that ఆమె పాపం 5 months గర్భవతి కూడా. అట్లాగే ఆమె జాబ్, కొత్త జాబ్ వచ్చింది, జాయిన్ కావాలి. ఈ రోజు బెంగళూరు వెళ్తున్నటువంటి క్రమంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. దీంతో ఈ ఫ్యామిలీలో విషాద ఛాయలు అలుముకున్నటువంటి పరిస్థితి. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రోధిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ప్లీజ్ దయచేసి ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి, అట్లాగే చాలా మంది కూడా వాళ్ళ వాళ్ళ పనుల నిమిత్తం రోజు జర్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇట్లా అతి వేగంగా వెళ్ళి ఇప్పుడు ఏదో కారు అతి వేగంగా వెళ్తూ వీళ్ళ ఫ్యామిలీ ప్రయాణిస్తున్నటువంటి కార్ మీద పడ్డంతో వీళ్లకు గాయాలైనా వీళ్ళు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కానీ అపోజిట్ లో పడ్డటువంటి ఆ కార్ మీద పడ్డటువంటి వాళ్ళు రంజిత్ రెడ్డి అట్లాగే హారిక రెడ్డి మాత్రం అనవసరంగా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. రోడ్ సేఫ్టీ కానీ లేదంటే స్పీడోమీటర్లు ఎన్ని పెట్టినా సరే ఈ వేగం నియంత్రణ మాత్రం కావట్లేదు. రోజు రోజుకి యాక్సిడెంట్స్ అయితే పెరిగిపోతున్న సిచ్యువేషన్. ఈ రోజు తెల్లవారుజామున మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల దగ్గర అత్యంత వేగంగా వస్తున్నటువంటి కార్ ఇంకో కార్ మీద పడి ఇద్దరు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.